నమస్తే మిత్రులారా, ముఖ్యమంత్రి revanth reddy గారు నాయకుడుగా అట్టర్ ఫ్లాప్ అయ్యిండు అనేది పేపర్లో ఒక ఆర్టికల్. తెలంగాణ రాష్ట్రంలో కూడా అదే ముచ్చట్లు గుసగుసలాడుతూ ఉన్నాయి. ఇందులో పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. ఒక నాయకుడు అంటే ఉద్యమాలు చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సపరేట్గా ఏర్పాటు చేసి తెలంగాణ విద్యార్థుల కోసం, తెలంగాణ రాష్ట్రంలో ఉద్యమకారుల కోసం అండగా నిలబడి అవన్నీ చేస్తే, తెలంగాణ రాష్ట్రంలో కటిక పేదరిక దరిద్రాన్ని చూసి అదంతా చేసి ప్రజలకు అండగా నిలబడ్డోడైతే, అట్లాంటి నాయకుడు అయి ఉంటే ఈరోజు రాష్ట్రానికి ఒక మార్పు బాట వైపు, ఒక అభివృద్ధి బాట వైపు, చైతన్యం వైపు చేసే నాయకుడు ఉంటారు. సంచులతోటి అడ్డంగా దొరికిపోయిన నాయకుడు, అట్లాంటి నాయకుడు ఉంటే ప్రజల్ని సాగుతాడు. ఇట్లాంటి ఓటుకు నోటు కట్టలతో దొరికిపోయిన నాయకుడు ఎట్లయితాడు? అయితే గీతే దొంగ అవుతాడు, అంతేనే కదా? అయితే గీతే దొంగ అవుతాడు. అట్లాంటి దొంగోడు రాష్ట్రానికి ఒక నాయకుడు అయితే ఏం చేస్తాడు మిత్రులారా? మీరే చెప్పండి. ఇట్లాంటి కట్టల కోసం అదే పనులు చేస్తాడు తప్ప ప్రజలకి ఏదైనా మేలు చేకూర్చేది కానీ, చైతన్యవంతం తీసుకెళ్లేది కానీ ఏమైనా చేస్తాడా? ఏం చేయడు. కట్టల కోసం, నోట్ల కోసం ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని అమ్మడానికే సిద్ధమైపోయిండు. అయితే ఆ నాయకుడి పైన ఒక ఆర్టికల్ రాయడం జరిగింది. ఎటువంటి ఆర్టికల్ అంటే అట్టర్ ఫ్లాప్ అయ్యిండు, కాంగ్రెస్ ఎమ్మెల్యేని ఏ ఒక్కరిని కూడా సరిగ్గా గ్రిప్లో ఉంచుకోలేకపోతున్నా అనేది ఒక టాపిక్. అయితే వ్యవహారం దేని మీద వచ్చింది? అసలు కొట్లాట ఎక్కడొచ్చిందంటే ఇదే కట్టల పైన లొల్లు వచ్చింది. ఎవరికి? ఎమ్మెల్యేలకు, మంత్రులకు. అందులో ముఖ్యమంత్రి revanth reddy గారు కూడా ఈ కట్టలు ఇట్లా వాటాలు వేసుకుంటాం కదా, ఇట్లా వాటాలు, అట్లా వాటాలు వేసుకున్న కాడ గొడవ వచ్చింది వీళ్ళకు. ఆ గొడవల్ల తేలిన కొందరు ఉన్నారు, మీరు చూడొచ్చు. రేవంత్ ఫెయిల్, పాలన పతనం, నేతగా విఫలం, ఎమ్మెల్యేలను కట్టడి చేయలేక చేతులెత్తేసిన ముఖ్యమంత్రి, రహస్య సమావేశాలు, ఫామ్ హౌస్ మీటింగుల్లో ఎమ్మెల్యేలు, రోజుకో కొత్త వివాదం, వర్గపోరుతో రచ్చకెక్కుతున్న కాంగ్రెస్ మంత్రులు, ఉత్తమ్ కోమటిరెడ్డి, అడ్లూరి పొన్నం, నేడు కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాస్. రేవంత్ అసమర్థత వల్లే నిత్యం వివాదాలు. కాంగ్రెస్ చరిత్రలోనే విఫల సీఎం రేవంత్గా మిగిలిపోయిండు. అయితే ఈడ ఈడ ముచ్చట చూసుకోవచ్చు మిత్రులారా, ఇక్కడ నుంచి చూసుకోవచ్చు. అటు నేతగా ఇటు పాలకుడిగా ముఖ్యమంత్రి revanth reddy విఫలమయ్యారన్న విమర్శలు వెలుగుతున్నాయి. ఓవైపు కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలు గడిచినా ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోవడం, మరోవైపు మంత్రులు ఎమ్మెల్యేలు రోజుకో వివాదంతో రచ్చకెక్కుతున్నారని వారిని కట్టడి చేయలేకపోవడమే రేవంత్ వైఫల్యాలకు నిదర్శనమన్న వివాదాలు వినిపిస్తున్నాయి. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చి ఇరవై నెలలుగా గడిచినా కానీ ఒక్కటంటే ఒక్క సంక్షేమ పథకాన్ని పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయింది. పైగా కేసీఆర్ ప్రభుత్వం అమలు చేసిన కేసీఆర్ కిట్, న్యూట్రిషన్ కిట్ వంటి అనేక పథకాలను పక్కన పెట్టింది. ఎన్నికల సమయంలో ఇచ్చిన నాలుగు వందల ఇరవై హామీల సంగతి సరే సరి. దీంతో పాలకుడిగా సీఎం revanth reddy పతనమయ్యారు. నాయకుడిగా చూసిన విఫల ముద్ర స్పష్టంగా కనిపిస్తుంది. ఎమ్మెల్యేలను, మంత్రులను సమన్వయంగా చూసుకుంటలేడు అనేది ఒకటి మాట. అయితే మీరు ఒకటి చూసుకోవాలి మిత్రులారా, ఒక నాయకుడు ప్రజల కోసం పనిచేసేటోడైతే అందరూ ఎమ్మెల్యేలు ఎవరైనా గొడవ పడితే వాళ్ళని కట్టడి చేసేటోడు మీరు చూసుంటారు. ఈరోజు ఒక ఎమ్మెల్యే ప్రెస్ మీట్ పెడుతున్నాడంటే ఖతం, వేరే ఎమ్మెల్యేతో లొల్లే. వీళ్ళు ఎక్కడ వస్తలేదు. ఆ మేడారం దగ్గర ఏవైతే టెండర్స్ ఉన్నాయో ఆ టెండర్ల మీద వాళ్ళకు గొడవలు అవుతూ ఉన్నాయి. అందులో సీతక్క, మన్ కొండా సురేఖ, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు వీళ్ళు కొట్లాట అన్నట్టు. మళ్ళీ అడ్లూరి లక్ష్మణ్ గారు, అదే పొన్నం ప్రభాకర్ గారు, వీళ్ళు కూడా లొల్లే. ఏ ఒక్క నాయకుడు కూడా ఈయన గ్రిప్లో లేకుండా వీడు పార్టీకి ఒక లైన్ అంటూ ఒకటి ఉంటుంది, దాన్ని అతిక్రమించేటోళ్ళ మీద కఠిన చర్యలు కూడా ఉంటాయి, పార్టీ నుంచి సస్పెండ్ చేసే కార్యక్రమాలు కూడా ఉంటాయి. వారిని కొన్ని రకాలుగా చెప్పాలంటే పార్టీ సస్పెన్షన్ కూడా ఉంటుంది. అటువంటి మీద revanth reddy స్పందిస్తలేడు. వాళ్ళు కొట్టుకున్నా చచ్చినా సంబంధం లేదు, మేము బాగానే పరిపాలిస్తున్నాం, మేము సజావుగానే ఉన్నాం, మా ప్ర మా పా మా పాలన ప్రజలు కూడా బ్రహ్మాండమైన సంక్షేమ ఫలాలను తింటా ఉన్నారు అనుకుంటూ ప్రభుత్వం మాట్లాడుతుంది తప్ప ఇక్కడ వీళ్ళు వీళ్ళే కొట్లాడుకుంటున్నారు. ఇరవై రెండు నెలలైంది ఇప్పటికీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. మరి వీళ్ళు రాష్ట్రానికి ఏ సంక్షేమ పథకాన్ని పూర్తి స్థాయిలో కంప్లీట్ చేశారంటే నో, ఎక్కడ కూడా చేయలే. కట్టెల కోసం, నోట్ల కోసం, మూటల కోసం, అధికారం కోసం ఈరోజు దేవులాడుతున్న వ్యవహారాలు మీరు చూస్తున్నారు, పాకులాడుతున్న కథలు కూడా మీరు చూస్తూ ఉన్నారు. revanth reddy ఫెయిల్ అయిపోయాడు. అటు అధిష్టానం దగ్గర revanth reddy ఫెయిలే, తెలంగాణ రాష్ట్రంలో ఒక నాయకుడిగా ఫెయిలే, అందులోనూ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా ఇతను ఒక సీఎంగా కూడా అట్టర్ ప్లాఫే. నియోజకవర్గాలు ఉన్నాయి, వాటికి అభివృద్ధి కోసం ఫండ్స్ ఇవ్వాలని ఏది కూడా చేయట్లేదు. దాంతో వీళ్ళకు లొల్లి. మొన్నటికి మొన్న రాజగోపాల్ రెడ్డి కూడా అదే, వెంకటరెడ్డి కోమటిరెడ్డి కానీ రాజగోపాల్ రెడ్డి గారు కానీ ఇక విచిత్రమైన వివాదాస్పద వ్యాఖ్యలు చేసుకుంటూ ఇండైరెక్ట్గా డైరెక్ట్గా ప్రభుత్వాన్ని revanth reddy టార్గెట్ చేసుకుంటూ మాట్లాడుతూ ఉన్నారు. ఇక దీన్ని మించి వైఫల్యం ఏమైనా ఉందా? ఒక్కటి మీరే ఆలోచించండి, దీన్ని మించిన వైఫల్యం ఏమైనా ఉందా? అసలు revanth reddy నోరు చాటుకోలేనంత ఘోరమైన మొహం చాటుకోలేని పరిస్థితిలో ఉన్నాడు ఇప్పుడు. ఎవరిని కూడా ఉద్దేశించి ఏం చెప్పలేకపోతున్నాం కానీ అయిపోయింది. ఒక ఒక పని చెప్పాలంటే revanth reddy గారి పని పూర్తి స్థాయిలో అయిపోయింది. ఏ నోట్ల కట్టల కోసం revanth reddy ఎగబడ్డాడో ఆ నోట్ల కట్టలే ఈరోజు revanth reddy పని కూడా చేసేస్తుంది. ఖతం. ఇక మీరు ఏ పరంగా అయినా చూసుకోండి, ఎంతకైనా చూడండి, revanth reddy నాయకత్వం కానీ revanth reddy పాటలు కానీ జనాలు బోరుకొచ్చిర్రు, జనాలు బోరుకొచ్చిర్రు. ఇక విసుగు పుట్టింది ప్రజలకు కూడా. revanth reddy ఈ కట్టల కోసం పనిచేస్తాడు తప్ప ప్రజలకు ఇచ్చిన ఒట్టుల కోసం పనిచేయడు, కట్టల కోసం మాత్రమే పనిచేస్తాడు. మీరు దయచేసి నేను చెప్పేది ఒకటే వినండి, revanth reddy పని అయిపోయింది. ఇక ఎక్కడ కూడా గెలిచేటట్లేదు, నిలబడే స్థాయి కూడా revanth రెడ్డికి లేదు. ఓడిపోయాడు ఒక్కటే మిగిలిపోయింది revanth reddy గారికి, ఒక్కటి ఓడిపోవడు మాత్రమే మిగిలిపోయింది.